అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలానికి చెందిన కోట రాముని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర బీసీ విభాగ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. ఈ మేరకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోటన రాముని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సీనియర్ నేతగా, క్రమశిక్షణ గల నేతగా పేరు తెచ్చుకున్న కోటను రాముకి పార్టీలో సముచిత స్థానం కల్పించడంతో పాటు కోటన రాము పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఆదివారం ఉదయం రాము నివాసంలో పాత్రికేయులతో మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించినంత వరకు అవిశ్రాంతంగా పోరాడతానని ఈ సందర్భంగా కోటన రాము తెలిపారు.
మా గురువర్యులు ధర్మాన ప్రసాదరావు గారు ఆశీస్సులతో ఆనాడు పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ సభ్యత్వం తీసుకొని తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో
ఏరు చెప్పారా?
రాజకీయ అనుభవంతో సముచిత స్థానాన్ని ఇస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రజలకు చేరువగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను కానీ, ప్రభుత్వం రాకముందు పార్టీని ఈ ప్రాంతంలో బలోపేతం చేసే కార్యక్రమంలో కానీ నన్ను భాగస్వామి చేసిన స్థానిక మరి శాసనసభ్యులు, మరి ఆనాడు సమన్వయకర్త అయిన, ప్రస్తుతం సమన్వయకర్త అయిన అనిమిరెడ్డి అదీప్ రాజు గారు నాయకత్వంలో మరి ఈరోజు మరలా యాక్టివ్ చేసే కార్యక్రమంలో భాగంగా మరి నిన్నే కేంద్ర కార్యాలయం నుంచి ఒక నూతన బాధ్యతని అప్పగించడం జరిగింది.
సైలెంట్లో పెట్టావు బాబు.
ఈ నియామకాన్ని మరి పెద్దలు గుర్తించి ఇచ్చినందుకు వారి యొక్క ఆశీస్సులు మెండుగా నా మీద ఉంటూ వారి యొక్క ఏదైతే నమ్మకాన్ని నా మీద ఉంచారో ఆ నమ్మకాన్ని వమ్ము లేకుండా సుదృఢమైన బాధ్యతగా ప్రతి క్షణం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవ ముఖ్యమంత్రి వారిగా చూసేందుకు నా సాయశక్తులా పనిచేస్తానని ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అప్పచెప్పడం జరిగింది. రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శిగా నియామకం చేస్తూ ఉత్తర్వులు మా అనకాపల్లి జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి కూడా తెలియపరచడం జరిగింది. అలాగే పెద్దలు, ఈ ప్రాంత సీనియర్ నాయకులు, శాసనమండలి ప్రతిపక్ష నాయకులైన బొత్స సత్యనారాయణ గారు ఆశీస్సులతో మరి ఈరోజు ఉత్తరాంధ్రలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా వాణిని వేడిని అతని యొక్క శైలితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే కార్యక్రమంలో మరి మమ్మల్ని కూడా ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి భాగస్వామ్యం చేసినందుకు ముందుగా మా గురువర్యులైన అటు ధర్మాన ప్రసాద్ గారికి, ఈ ప్రాంత సీనియర్ నాయకులు శాసనమండలి ప్రతిపక్ష నాయకులు బొత్స సత్యనారాయణ గారికి, అలాగే అనకాపల్లి జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుడివాడ అమర్నాథ్ గారు కానీ, అలాగే నా మామయ్య గారైన పిఎస్సి మెంబర్ అయిన పూడి ముత్యాల నాయుడు గారు మాజీ ఉప ముఖ్యమంత్రి వారు, అలాగే మరి ఈరోజు ఈ ప్రాంతం నుంచి ఉత్తరాంధ్రలోనే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో ముందంజకు తీసుకెళ్తున్న కార్యక్రమంలో నన్ను కూడా ఎంతో.